నిజానికి వాళ్ళ ఒక కార్యక్రమం జరగాల్సి ఉండింది, అది జరగలేదు. దానికి కారణం తన అనారోగ్యము. ఈ పుస్తకాన్ని అంకితం తన పిల్లనిచ్చిన మామకు, అంటే మేనమామే, మేనమామకు మేనమామ భార్య అయినటువంటి కొమరమ్మకు అంకితం ఇచ్చాడు. దాంట్లో రాసినటువంటి మాట, సేండ్లనే పొద్దుగూకి సిలకల్ల తెల్లారిన జీవనాలు, గడియ రికాం రాదు కానక గండదీపమైన బతుకులు, తీరొక్క పంటను తీసుట్లా పొదించిన బోనమైన పైరు, కండ్ల నిండుగోలే కండ్ల పండుగోలే జీవాలకు ఆర్తిని పంచిన కావడి కుండలు, ఆపతి సంపతికి పెద్ద పత్తి అయినటువంటి మనుషులు, తొలసూరు కుమారస్వామి, మల్సూరు లక్ష్మి, మూడో కాన్పుల నర్సయ్య ముగ్గురిని కన్న పుణ్య దంపతులు, శ్రీ సంపదలు కన్నటువంటి చదువు సంధ్యలే నిన్నని కంటిపాపైన లచ్చిందేవిని నా చేతిలో పెట్టిన దాతలు, మూడు మూడు ఊళ్ళను నిలబెట్టిన నిక్కమైన నిటారు ఎనకర్రలు, కమ్మని కవితావులైన నిండు కూరాడు నీరాడు కుండలు, ఆత్మగల్ల మట్టి మనుషులు, అత్తామామలకు కైదండలు, పేర్మితో మొలాటు అంకితం. మీ మేనల్లుడు కూకట్ల తిరుపతి. ఈ పుస్తకాన్ని ముఖ చిత్రము సాయి భారవి వేశాడు, సాయి భారవి ఇచ్చాడు. ఈ సందర్భంగా సాయి భారవి కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు.
మంగళహారతి.
మనం షాలు కప్పేది అన్న.
ఓకే ఓకే
చెప్పండి.
ఇప్పుడే మనందరికీ చెప్పుకున్నాడు తన జీవిత నేపథ్యాన్ని. బడిముఖం తెలియని ఒక బాల కార్మికుడు నేడు బల్లే పాఠాలు చెప్తాడు.